మొత్తం అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ
నీకు ఫ్యూజ్ కానీ.
హ్యాపీ బర్త్డే అండి సత్య గారు.
Thank you, thank you so much.
Satya గారు నాకు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు తెలుసండి. నాకు కూడా చాలా హెల్ప్ చేశాడు ఆయన. మా చంద్రమోహన్ గారి దగ్గరికి, ముఖ్యంగా కరాటే కళ్యాణి ఎక్కడ దగ్గరికి తీసుకొస్తాం సత్య గారే. అప్పటి నుంచి నాకు పరిచయం అయ్యారండి. అప్పటి నుంచి కూడా నేను అక్కతోటి టచ్లో ఉంటాం. ఏదన్నా నాకు ప్రోగ్రాలు చెప్పినా ఇంకోటి చెప్పినా చెప్తూ ఉంటారండి. మాది టిక్ టాక్ ఫ్యామిలీ. రకరకాల యాసాలు వేస్తామండి. ఏ యాసాలు వేసినా మీరు ఏ కామెంట్లు పెట్టొద్దు, ఏదో యాక్టింగ్ వరకేనండి. అది అయిపోయినా అంటే మళ్ళీ మామూలుగా వచ్చేస్తాం. సత్య గారు చాలా మంచి ఆయన. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటాం, చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కరాటే కళ్యాణ్ గారు అక్కింట్లో జరుపుకుంటాం, ఇంకా మాకు సంతోషంగా ఉందండి. ఆయన ఒక 25 సంవత్సరాల నుంచి సినీ ఇండస్ట్రీలో ఎన్నో 250 సినిమాలు పైగా చేసిన కరాటే కళ్యాణ్ గారు మరి ఈరోజు ఆవిడ దగ్గర మేము పుట్టినరోజు జరుపుకోవటం మా టిక్ టాక్ ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా హ్యాపీ అండి. మా అందరికీ పెద్ద సూపర్ స్టార్ ఎవరంటే కళ్యాణ్ గారు. మా టిక్ టాక్ వాడికి మేము ఎప్పుడు కూడా చిన్న సెలబ్రిటీలు మాలాంటి వాళ్ళు కూడా ఆదరించి ప్రోత్సహించి మీకు మంచి మంచి అవకాశాలు ఇస్తారని తీసుకెళ్లి మాకు మంచి మంచి అవకాశాలు ఇప్పిస్తున్నారండి. మరి అటువంటి కరాటే కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు బాగోవాలి. ఆయన బాగుంటే మాలాంటి వాళ్ళకి చిన్న చిన్న అవకాశాలు ఇస్తారు. హ్యాపీ బర్త్డే అండి. ఎప్పుడు మీరు నిండు నూరేళ్ళు పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా
Thank you, thank you.
ఎస్,
కోరుకుంటున్నాను.
అందరూ మరి నువ్వు కూడా మాట్లాడు.
ఇంకోటి కరాటే కళ్యాణి అక్క ఉండి ఇంత పెద్ద సెలబ్రిటీ అయ్యి ఉండి ఇంత మంచి పేరు అయ్యి ఉండి కూడా మా చిన్న యూట్యూబర్స్ కి వాళ్ళ ఇంటికి ఆహ్వానించి మమ్మల్ని ఇంత రెస్పెక్ట్ ఇస్తుంది.
రెడీ.
దానికోసం పెద్ద thanks చెప్పుకోవాలి అక్కకి.
అది ఖచ్చితంగానండి.
అవును.
ఒకసారి అందరూ ఈ వర్షం ఏంటమ్మా, ఆశీస్సుల వర్షం, ఆశీస్సుల వర్షం.
Happy birthday to you Satya, happy birthday to you.
వామ్మో,
అంటే
అన్న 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 అన్న.
చనిపోయాడా బాబు? చనిపోయాడు.
ఇప్పుడే పుట్టాడమ్మా, ఇప్పుడే పుట్టాడు.
ఏం చేద్దా?
లేత షాంపూలు.
కళ్యాణ్ మేడం మీరు పెట్టుకుని మాట్లాడు.
చెప్పేస్తాను మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తారా?
సార్, ఒకరు పెడితే అందరికి వస్తుంది వాయిస్. మేడంకి.
ఎస్, ఓకేనా? ఓకే, హాయ్, హలో, అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. నేను మీ కరాటే కళ్యాణ్. అంటే ట్యాగ్ లైన్ ఏం అవసరం లేదు, కరాటే కళ్యాణ్ అంటే అర్థమైపోతుంది, ఫైర్ బ్రాండ్. బట్ నేను ఎంత ఫైర్ బ్రాండ్ అయినా నేను కూడా చాలా మందితో కలిసిమెలిసి ఉంటూ ఉంటాను. ఎవరైనా నన్ను అక్క అని ఆప్యాయంగా వస్తే వాళ్ళని నేను కలిపేసుకుంటాను నా ఫ్యామిలీలో. సో అదే పని నేను సత్యాన్ని చాలా సంవత్సరాలుగా చూస్తున్నాను. ఎప్పుడు స్టార్టింగ్ లో ఎవరి అబ్బాయి అందరినీ వెళ్ళి కలుస్తాడు అనుకునేదాన్ని. నాకు ఫస్ట్ పరిచయం లేనప్పుడు నాతో కూడా 2-3 సార్లు ఫొటోస్ దిగాడు. అప్పుడు నేను బిజీ బిజీ ఆర్టిస్ట్ గా నేను షూటింగ్స్ చేస్తున్న టైంలో సర్లే అందరిలో బాగా అనుకునేదాన్ని. బట్ నేను బిజీగా ఉండడం వల్ల ఎంత పట్టించుకున్నాను. తర్వాత తర్వాత ఏంటంటే తనకి ఇష్టం అందరితో మాట్లాడడం, అందరితో కలవడం, అందరితో ఫొటోస్ దిగడం, అందరికీ పరిచయం చేసుకోవడం. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు అంటే ఫలము పత్రము తోయమో తీసుకెళ్లాలని చెప్తారు కదా, అలా ఎవరు తీసుకెళ్తారు లేదు తెలియదు కానీ సత్య ఎవరింటికి వెళ్ళినా ఒత్తి చేతులతో అస్సలు వెళ్ళడు. ఏదో పండో స్వీటో ఏదో ఒకటి తీసుకెళ్తాడు, ఏదో వాళ్ళకి ఇష్టమో అని తెలుసుకుంటాడు, అది తీసుకుని వెళ్తాడు వాళ్ళ దగ్గర. తీసుకెళ్లి వాళ్ళతో కూర్చొని మాట్లాడతాడు, వాళ్ళందరితో కలుస్తాడు. ఇవన్నీ చూశాను. చాలా మంది హెల్ప్ చేస్తాడు. యూట్యూబ్ లో ఇంటర్వ్యూస్ ఇప్పిస్తాడు. ఇంటర్వ్యూస్ ఇప్పించి వాళ్ళందరికీ కొంచెం ఎంతో కొంత ఇన్కమ్ జనరేటెడ్ చేస్తూ ఉంటాడు. చాలా మంచి హెల్ప్ చేస్తూ ఉంటాడు. చాలా మంచి పిల్లడు. కొంచెం కోపం ఎక్కువ, అంటే వేపకాయ అంత ఉంటది అప్పుడప్పుడు అందరికి, అలాగే అది కూడా ఉంది వాడికి. ఆ వెర్రి ఉంటది, ఉండకపోతే అది కష్టం, అన్ని అయిపోతే మనం దేవుడితో సమానం. కాబట్టి వాడికి ఏం కోపం ఉన్నా ఏమున్నా హెల్పింగ్ నేచర్ నాకు నచ్చింది కాబట్టి నేను తను నాకు ఎప్పుడు వచ్చినా నాతో సొంత తమ్ముడు లాగానే చూసుకుంటాను. ఇంకా బాలుతో తిని ఉంటాడు, తను బాలు తనతో ఉంటాడు, అంతా ఉంటాడు. కానీ మీరందరూ ఏం చేస్తున్నారంటే పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. అవి నేను చూసి చాలాసార్లు ఫీల్ అవుతుంటాను. అవి కామెంట్స్ మనకి పక్క వాళ్ళకి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నప్పుడు ఎంటర్టైన్మెంట్ మీరు తీసుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్న ఎంటర్టైన్మెంట్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఏదో విధంగా చూస్తున్నారు. మీరు ఎందుకు చూస్తున్నారు? మీరు స్కిప్ చేయొచ్చు కదా. మీరు చూస్తున్నారంటే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్న వాళ్ళని, ఎంటర్టైనర్స్ ని మీరు కూడా ఎంటర్టైన్ చేయండి. వీలైతే ఒక గుడ్ కామెంట్ లేకపోతే అప్రిషియేషన్ చేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళని ఏదో విధంగా ఏదో ఒక బురద వేసి ఏదో ఒక మాట అంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా, బయటికి చెప్పకపోయినా లోపల ఎక్కడో ఫీలింగ్ ఉంటుంది కదా. ఎండ్ ఆఫ్ the day వాళ్ళకంటూ ఒక ఫీలింగ్ వచ్చి వాళ్ళు ఏదో పెయిన్ ఫీల్ అయితే ఆ పాపంలో ఇంతైనా మీకు తగులుతుంది కదా, అది ఎందుకు మీరు పోసుకోవాలనుకుంటారు, ఆడి పోసుకుంటారు అంటారు కదా, అట్లా ఎందుకు మీరు చేస్తారు వాళ్ళని? సో ఎవరైనా కానీ టిక్ టాక్ చేసిన వాళ్ళని, యూట్యూబర్స్ ని దయచేసి వాళ్ళ కష్టాలంటే తెలియదు మీకు, మరీ విచ్చలవిడిగా చేసే వాళ్ళని గట్టిగా ఇవ్వాలి. వీడు అదంతా ఇదేం చేయలేదు ఏ రోజు కూడా, వాళ్ళు మంచిగానే హెల్ప్ చేస్తారు. సో బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోండి. వాడు బర్త్డే ఈ రోజు మీ అందరు ఆశీస్సులు ఇవ్వండి. నేను ఇది ఎందుకంటే ఇదంతా చెప్పాను, మీరు ఇదంతా విని ఓపిక్గా వాడికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి. దానికి అదని ఇదని ఇట్లాంటి మాట పెట్టద్దు దయచేసి, ఎందుకంటే అందరం మనుషులం. ఇవి వచ్చేది 4 రోజులు ఉంటాం, 4 రోజుల తర్వాత నువ్వెవరో నేను అందరూ వెళ్ళిపోతాం, మళ్ళా మనం అంతా ఇక్కడ ఉండేది కాదు, ఇది మన శాశ్వతమైన ప్లేస్ కాదు. సో ఎవరు పుట్టినా ఎవరు గిట్టినా ఏదైనా మనం ఎంతవరకు అంత నిమిత్త మాత్రం. సో మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం, అంతేగాని ఊరికే వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి బురదలు చల్లి వాళ్ళ మీద నిందలు వేసేది మాత్రం మానేయండి. ఎవ్వరు అలాంటి తప్పులు చేసేవాళ్ళు ఉండరు. ఒకవేళ ఉంటే దానికి వెంటనే పనిష్మెంట్ అనుభవిస్తారు. సో మీరు ఆ పనిష్మెంట్ తీసుకోకుండా ఎవరిని కామెంట్ చేయకుండా మంచిగా ఉండడానికి ట్రై చేయండి. యూట్యూబర్స్ ని వాళ్ళని వీళ్ళని, ముఖ్యంగా సత్య లాంటి వాళ్ళని, వాళ్ళు చేసే పనిలో మీరు ఒకటి కూడా చేస్తుంటారు. సో అర్థం చేసుకోండి, మంచి విషెస్ ఇవ్వండి. వాడు శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనుకునే టైప్ దాన్ని కూడా. అలాగే మీరందరూ బాగుండండి, మమ్మల్ని కూడా బాగుండేటట్టు దీవించండి. హ్యాపీ బర్త్డే సత్య అని మాత్రం విషెస్ పెట్టండి. ఇంకా పిచ్చి పిచ్చి కామెంట్స్ మాత్రం ప్లీజ్ అవాయిడ్ చేయండి. ఇంకా వేధవులు ఉంటారు, వాళ్ళు చెప్పిన అర్థం కాదు, మూర్ఖులు, వాళ్ళని మేము పట్టించుకోము, వదిలేయండి. Okay, God bless you. Srirama Raksha సర్వజగత్ రక్ష. అరే కాళ్ళు మొక్కితే కింద మొక్కలరా, ముడుకులు
Actor, writer, director, reporter. So చెప్పని చాలా ఉన్నాయి
పట్టుకొని మాట్లాడు.
ఒకసారి పెట్టినారు మైక్.
సార్.
ఇచ్చేసాను
ఎలా పట్టుకుంటారు చేతిలో?
చెప్పండి చెప్పండి.
లేదు పట్టుకొని మేడం అందరూ మాట్లాడతారు.
చెప్పండి. ఏం కాదు.
Better sir.
Where is my phone?
So ఈరోజు ఇక్కడికి వచ్చామంటే this is the special. ఎందుకంటే కరాటే కళ్యాణి మేడం గారి ఇంట్లో వైజాగ్ సత్యన్న బర్త్డే.
మొబైల్ చూడు.
అది అతిరథ మహారథులు అంటే మన టిక్ టాక్ మన దుర్గారావు చెల్లమ్మ, అలాగే లల్లి గారు, గుంటి నాగరాజు గారు, ఇంకా చాలా మంది వచ్చారు. వాళ్ళ ఆశీస్సులు కూడా అన్న ఉండాలి. అన్న నాకు ఎట్లా పరిచయం అంటే, నేను ఒక ఛానల్లో పనిచేసేటప్పుడు సోషల్ మీడియా తీసుకురమ్మని చెప్పానంటే అన్న మొత్తం అందరూ తీసుకొచ్చి పరిచయం చేశాడు. సో నిజంగా నా కెరీర్ స్టార్టింగ్ అప్పటి నుంచే. దీంట్లో మనకి ఏముందంటే ఎప్పుడైనా సరే మనం 100 మెట్లు ఎక్కినా కూడా మనం మొట్టమొదటి కాలు మోపినటువంటి ఫస్ట్ మెట్టు ఎప్పుడూ మర్చిపోకూడదు. జీవితంలో అదే ముఖ్యమైన కావాల్సింది. మనం మంచి చేసిన వాళ్ళని, సహాయపడ్డ వాళ్ళని, అన్నం పెట్టిన వాళ్ళని ఎప్పుడు మనం మర్చిపోకూడదు జీవితంలో. మనం మేలు చేయకపోయినా పర్లే, కీడు మాత్రం చేయకూడదు, వాళ్ళకి చెడుగా మాత్రం ప్రచారం చేయకూడదు. ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే కనుక అది మన మెయిన్ ఏంటంటే సత్యన్న మెయిన్ అట్రాక్షన్. సో ఆయన ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా హాయిగా నవ్వుతూ నవ్విస్తూ, ఆయన దగ్గర గుణం ఏంటంటే ఎవరేమన్నా కూడా చాలా చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతాడు. ఒక రకంగా చెప్పాలంటే అజాత్ శత్రువు అనమాట, ఎవరైనా పట్టించుకోడు. సో ఇక్కడ చెప్తున్నాను, సెల్ఫీ తీసుకుంటాడు బాబు, పెళ్లి కొడుకులా ఉన్నాడు. ఈ బాబుకి ఇప్పుడు పుట్టిన బాబుకి పెళ్లి సంబంధాలు కూడా చూసేస్తే చాలా బెటర్ అనుకుంటున్నాను నేను. సో అలాగే అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఆయన చాలా బాగుండాలి, హ్యాపీగా అందరితో కలిసి ఉండాలి, అందరికీ మేలు చేయాలి, ఇదే మనం కోరుకున్నది. Thank you, thank you very much అండి.
Thank you so much Brahmanandam.
Thank you అన్న.
Thank you Brahmi.
అటువైపు అటువైపు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చూపిస్తే బాగుంటుంది.
Thank you అండి. నాగరాజు గారు, అమ్మా చెల్లమ్మ చెప్పు, చెప్పమ్మా.
నాగరాజు గారికి ఇచ్చి, నాగరాజు గారికి
నాగరాజు గారు మాట్లాడతా,
చాలు.
ఇది గుంటి నాగరాజు.
మాట్లాడు, ముక్కలు చెప్పచ్చు కదా.
హాయ్ అండి, నా పేరు గుంటి నాగరాజు. సత్య గారు అంటే నాకు చాలా అభిమానం. ఎప్పటి నుంచి అంటే టిక్ టాక్ ఉన్న కాడ నుంచి కూడా నాకు పరిచయం. బాలు, సత్య ఎప్పటి నుంచో పరిచయం. మా అంతా కూడా ఒక టీం, ఒక కుటుంబం. ఏ ప్రాబ్లం వచ్చినా కలిసిమెలిసి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకుంటాం. మరియు ఏ ఏ ఆఫర్ వచ్చినా కూడా అందరం చెప్పుకుంటాం. ఏ రూపాయి వచ్చినా కూడా తలకు పావలా తీసుకుంటాం.
సాంగ్ పెడతావా?
అందరం హ్యాపీగా ఉంటాం, సరదాగా ఉంటాం.
తర్వాత పెడతారు.
అందరూ ఇక సత్య గారు, బాలు మా ఇంటికి వచ్చారు, మా ఆతిథ్యం కూడా స్వీకరించారు. I'm very happy.
బాగున్నాయా?
సత్య గారి గురించి చెప్పాలంటే 10 మందికి ఆయన సహాయం చేస్తూ ఉంటాడు తప్ప పాపం ఎవరిని ఇబ్బంది పెట్టేవాడు కాదు.
నచ్చింది. నైట్ వెళ్ళి
ఎవరు ఎక్కడ ఆఫర్ వచ్చినా కూడా నాగరాజన్న నువ్వు రా, దుర్గారావు గారు మీరు రాండి, మీకు కూడా ఛాన్స్ ఉంది, మీకు ఇంటర్వ్యూ ఇప్పిస్తాను. అందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఈ ఒక ఇన్కమ్ ఇప్పించేంత శక్తి ఉన్న సత్యాన్న. ప్లస్ సత్యాన్న నేను ఎప్పుడు చూశానంటే టిక్ టాక్ లో సత్యనారాయణ గారు నట సార్వభౌమ ధుమ్ తాక ధుమ్ అప్పుడు చూశాను నేను. తర్వాత అసలు ప్రతి ఒక్క సెలబ్రిటీని, ప్రతి ఒక్క సినిమా ఆర్టిస్ట్ ని వాళ్ళు అందరినీ కలవడం జరుగుతుంది. అది ఎవరికి సాధ్యం కాలేదు, ఆయనకి సాధ్యమైంది. అది ఆయన అట్లా ఫేమస్ అవ్వడం జరిగింది. తర్వాత ఈ రోజు కరాటే కళ్యాణ్ గారి ఇంటికి రావడానికి కారణం కూడా మన సత్యాన్నే. ఆ అక్కని నేను ఎప్పుడో సినిమాలలో చాలా సినిమాలు చూశాను, కానీ ఈ సత్య గారి ద్వారా ఆ అక్క పరిచయం కావటం, ఈ రోజు మా వైఫ్ నేను సత్య గారిని మళ్ళా మా అక్కడ పరిచయం కావటం, వాళ్ళ ఇంటికి రావటం నాకెంత very happy. I'm so happy. Satya గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఫ్రెండ్ టిక్ టాక్ స్టార్ అందరి తరపున మరియు మీ కుటుంబం తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ
Thank you, thank you so much అండి.